ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to our channel Siri Kitchen and Vlogs. Telangana స్టైల్లో చేపల కూర ఎలా వండుకోనో ఎట్లా వండుకోనో చూపిస్తా చూడండి. నేనైతే ఇగో ధనియాలు, ఆల్ మిక్స్ గరం మసాలా, మెంతులు ఎన్ని సరిపోతాయని రెండు కిలోల చేపలు తెచ్చుకున్నా, ఎన్ని సరిపోతాయని వేయించుకున్నా. వేయించుకొని దీన్ని బాగా పౌడర్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రెండు ఉల్లిగడ్డలు, నేను ఇది ఏంటంటే మన కట్టెల పొయ్యి లేదు కాబట్టి చాకు గుచ్చి కాల్చుకున్నా, కాల్చుకొని ఇవి రెడీ పెట్టుకున్నా. ఇది పేస్ట్ పౌడర్ పట్టగానే ఈ పౌడర్లో మనం ఈ ఉల్లిగడ్డలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకొని పేస్ట్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, కొత్తిమీర పుదీనా ఒక కట్ట కొత్తిమీర ఒక కట్ట పుదీనా తీసుకొని దీన్ని బాగా శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్న తాలింపుకు పోసుకు సరిపడంత చింతపండు, ఎంత సరిపోతుందో అంత చింతపండు నానబెట్టుకున్న. చూడండి, రెండు కిలోల చేపలు తెచ్చుకొని ఇది ఏంటంటే చెన అంటే దాని గుడ్డు వస్తుంది అన్నట్టు, అది మనం పాడేద్దు, మనం కూరలోనే వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగా అవుతుంది ఇది మంచిగా ఉడికిన తర్వాత. ఇక రెండు కిలోల చేపలు అయితే తెచ్చి నేను రెడీ పెట్టుకున్న, శుభ్రం చేసుకొని పసుపు ఉప్పు వేసి ఒక అరగంట సేపు నానబెట్టి మంచిగా నీట్గా కడిగి ఫ్రెష్గా ఇక చూడండి ఇలా రెడీ పెట్టుకున్నా నేను. దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నా. పక్కన పెట్టుకొని మనమైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని మనం ఇక బొగన పెట్టుకున్న నూనె పోసుకున్న సరిపడంత నూనె చూడండి, నూనె అయితే పోసుకున్న సరిపడంత ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. చూడండి, ఆల్ మిక్స్ మసాలా మనం ధనియాలు అన్నీ వేయించుకున్నా కదా, మిక్సీ గిన్నెలో పోసుకుంటున్నా. పోసుకొని మంచిగా చిన్న పౌడర్ పట్టుకోవాలి. ఇది మెత్తగా అయిన తర్వాత నేను వేసుకోవాలి. ఫస్ట్ ఇవి వేస్తే మెత్తగా కాదు, ఫస్ట్ పట్టుకుందాం మనం. చూడండి, మిక్సీ అయితే పట్టుకున్నాం పౌడర్ని. చూడండి, పౌడర్ అయింది, ఇంకా కొంచెం మెత్తగా కావాలి. పౌడర్ అయింది. ఉల్లిగడ్డ నేను ఉడకబే కాల్చుకొని పక్కన పెట్టుకున్నాగా కట్ చేసి వేసేస్తున్నా. పేస్ట్ పట్టుకుందాం దీన్ని కూడా మెత్తగా. చూడండి, పేస్ట్ అయితే రెడీ అయింది. మాల్ మిక్స్ గరం మసాలా ఉల్లిగడ్డ ఉడకబెట్టుకుని పేస్ట్ పట్టుకున్నా పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకొని మనం ఇగో ఇలా ఉల్లిగడ్డ వేసుకున్నాం కదా, ఉల్లిగడ్డ గోలింది.
చూపిస్తా, చూపిస్తా, ఇగో చూపిస్తా నీకు.
కొత్తిమీర పుదీనా వేసుకున్నా. కొత్తిమీర కూర మంచిగా గోలినాక అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాం. ఎందుకంటే ఇక పెద్ద సైజు బగోనే పెట్టుకున్నా నేను, రెండు కిలోల చేపలు కదా, చిన్నది పెట్టుకోవద్దు, పెద్ద సైజు పెట్టుకుంటేనే చేప ఫ్రీగా ఉడకాలి. చేప ఫ్రీగా ఉడకడానికి పెద్దది పెట్టుకున్న బగోనే. చూసినా రెండు కిలోలు అంటే మనకు చేప ఏంటంటే విడివిడిగా రావాలి. చూసినా చేప మొత్తం చాలా బాగుంది, కానీ గట్టిగా ఉంది చేప, ఫ్రెష్ చేప బతికింది. లైవ్ తెచ్చుకున్నాము, చాలా బాగుంది చూడండి.
చూసి చాలా బాగున్నాయి చేపలు అయితే. మూత పెట్టేసుకుంటున్నాను. చేపల కూర అదేందో కానీ చాలా టేస్టీగా ఉంటుంది చేపల కూర. వండుతుంటేనే కమ్మ స్మెల్ చుట్టుపక్కల అంత బాగుంటుంది. చేపకు మహిమ ఉంది. మటన్ కంటే చికెన్ కంటే చేప టేస్ట్ ఉంటుంది, కానీ కొంచెం ముళ్ళు ఉంటుంది. తొందర తొందర తినలేము, చూసి తినాలి. మంచిగా పచ్చి స్మెల్ అంతా పోయే వరకు ఎంపుకోవాలి బాగా. పసుపు వేస్తున్నా, రెండు చెంచాలు పసుపు. బాగా కలుపుకోవాలి. బాగా మిక్సింగ్ చేసుకున్నా, మంచిగా దగ్గర పడింది. ఇప్పుడు మనం ఇందాక మసాలా గ్రేవీ మొత్తం పేస్ట్ పట్టుకున్నాం కదా, దీన్ని వేసేసుకుందాము. ఇది నూనెలో కొంచెం సేపు ఎగనేయాలి మంచిగా, పచ్చి స్మెల్ జర పోయేదాకా. మనం ఎట్లా వేపుకున్నాం కానీ అయినా కూడా కొంచెంసేపు ఎగనియాలి. వేసి కలుపుకున్నాం. మంచిగా నూనెలో గోలినాక మనం దీనికి ఎంత సరిపోతే అంత కారము ఉప్పు ఇంట్లోనే వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇది ఇట్లానే ఎగనిద్దాము. అంతవరకు మనం ఇది రసం పిసికి రెడీ పెట్టుకోవాలి. చింతపండు రసం, చింతపండు పిసుకుతున్నాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషం ఒక నిమిషం ఆగి మనం ఒక ఉప్పు కారం వేసుకుందాము. చింతపండు రసం అయితే పిసికి రెడీ పెట్టుకున్నా నేను. చూడండి, మంచి గోల్ని వేసి కారం వేస్తున్నా ఫ్రెండ్స్. రెండు సరిపడంత కారం వేసుకున్నాం, ఉప్పు కూడా వేసుకున్నాం.
ఉప్పు వేస్తున్నా, దొడ్డుప్పు, దొడ్డుప్పులు అయితే బాగుంటుంది. బాగా మిక్సింగ్ చేసుకుందామా మంచిగా. ఇది కూడా కారం ఉప్పు కూడా నూనెలా మంచిగా ఒక రెండు నిమిషాలు ఇట్లా బాగా కలుపుకుందామా. చాలాసేపు పెట్టుకోవద్దు. చూసారా, చేపల కూర మసాలా రెడీ అయింది. దీంట్లో మనము చింతపండు రసం బిసికి పెట్టుకున్నాం కదా, దాన్ని పోసుకోవాలి. చూడండి మసాలా ఎంత బాగా కనిపిస్తుందో, అన్నీ మంచిగా గోలిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు రసం పోసుకుందాము. చింతపండు రసం పోసుకుంటున్నాం. చూడండి చేపల పులుసుకు సరిపడంత గ్రేవీ అయితే పెట్టుకున్నా నేను, పులుసు కదా. చూడండి ఎంత ఇది బాగా మసలాలి మంచిగా, ఎంత మసులుతే అంత టేస్ట్ వస్తుంది. మంచిగా మసిలిన తర్వాత చేప వేసుకోవాలి. చేప అయితే జల్దీ ఉడికిపోతుంది. మూత పెట్టుకుందాం. చేపల పులుసు అయితే రెడీ అయింది. చూడండి కొంచెం మనకు పైన చూస్తే ఆయిల్ తేలినట్టు కనిపిస్తుందా? ఇట్లయితే మనం చేప వేసుకోవాలి, చేప ముక్కలు వేసుకోవాలి. ఇది ఏంటంటే ఇది గుడ్డు సెన, అంటే చేపది గుడ్డు. ఇది కూడా వేసుకుందాం మనం మెల్లగా. వన్ సైడ్ వేసేసిన చేపలు కూడా వేస్తున్నా. ఇట్లా ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప మెల్లగా వేసేసేయాలి. బాగా కొంచెం ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మంచిగా చేప కాబట్టి జల్దీ ఉడికిపోతుంది, మనకు ఎక్కువసేపు టైం పట్టది. మళ్ళీ ఇది మంచి ఒక కలపొద్దు, చేపలు వేసిన తర్వాత కలపొద్దు. ఒక్కొక్క వన్ వన్ పీస్ వేస్తున్నా నేనైతే, కలపకుండా నీట్గా కొంచెం ఇట్లా బొగన బట్టి ఊపినట్టు చేయాలి. చేపల కూర వండిన రోజు కంటే మళ్ళీ తెల్లారే చాలా బాగుంటుంది. చేపల కూర రెండు మూడు రోజులు అయినా చాలా బాగుంటుంది, చేపల పులుసు కాబట్టి. ముక్కలన్నీ వేసేసిన చూడండి. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే కొంచెం మెల్లగా ఇట్లా అంట, ఇట్లా అని మూత పెట్టుకుందామని. బాగా కొంచెం ఉడకంగానే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి చేపల కూర అయితే రెడీ అయింది, మంచిగా ఉడికింది చేపల కూర రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఒక ముక్క చూపిస్తాను మీకు, మెల్లగా తీస్తున్నా. చూసిరా చేపల కూర రెడీ అయింది. చేపల కూర అయితే రెడీ అయింది. నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye bye. మళ్ళీ ఇంకో మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye. చూడండి చేపల కూర చాలా బాగుంది, చూస్తేనే మనకైతే నోరు ఊరుతుంది. చూడండి.